అభినందనలు. మరొక్క ఐదు నిమిషాలు తెలుగుదేశం పార్టీ ప్రతిజ్ఞ మనందరం కూడా లోకేష్ గారి సాక్షిగా ఎన్నికల వరకు ప్రతి ఒక్కరం కూడా పార్టీకి పనిచేయాలని ఒక ప్రతిజ్ఞ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ నిల్చొని ప్రతిజ్ఞ నాతో పాటు చదవాలని కోరుకుంటున్నాను. అందరూ మీ కుడి చేత్తో గుండె మీద చేయి వేసి ప్రతిజ్ఞ పలకండి. సిద్ధమా? శిరీష అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు బాబు సూపర్ సిక్స్ హామీలను, ప్రయోజనాలను వెళ్ళి వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.